నేను వస్తే సింగిల్గా వస్తాం, నేను అలా అని చెప్పను. నేను పది సంవత్సరాలు నిలబడతానంటే మాట్లాడను, నిలబడి చూపిస్తాను.
సార్
అలాగే ఓటు చేయలేని ఇవ్వను అంటే నేనేం మాట్లాడను, నిలబడి చూపిస్తాను.
సార్ ఈరోజు ఈరోజు దేశవ్యాప్తంగా మోడీ గారి వ్యాఖ్యలు సంచలనం వ్యాఖ్యలు ఏదైతే చేశారో అవి చాలా సంచలనంగా ఉన్నాయి సార్.
మోడీ గారి ఏమని
అది ఏదైతే రాజస్థాన్ సభలో ఆయన వ్యాఖ్యలు చేశారు సార్, దాని మీద మీ స్టాండ్ సార్.
ఆహా బర్మా సభలో అని చెప్పింది. సి ఒక్కడే అదే చెప్తున్నాను కదా, జగన్ జైలుకి వెళ్ళడం అది మోడీ గారి గ్యారంటీ. అది బర్మా సభలో రాజస్థాన్లో చెప్పారు. ఎవరైనా సరే కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళడం తప్పదు. ముఖ్యంగా ముప్పై కేసులు ముప్పై కేసులు పైన ఈ రోజున ఆయన కూర్చోబెట్టి ఆయన ముప్పై కేసులు పెట్టుకుని బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది మారాల్సిన సమయం, ముఖ్యంగా మనం మారాల్సిన సమయం అది. మనం కనుక కూర్చోబెట్టి కులమనో మతమనో వర్గమనో ఇలాంటి ఆలోచనలతో వెళ్తే మన భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకని కూటమి విజయం కలిగే జయ ఆ కూటమి ఆ మార్పు తీసుకొస్తుంది, జయం కలిగి.
చిరంజీవిని కాపు రిజర్వేషన్ మీద మీ స్టాండ్ ఏంటి? స్టాండ్ అదే అధికారం, మీరు అధికారంలోకి వస్తే కాపులకి రిజర్వేషన్ తీస్తారు.
ఇది ఫస్ట్ మీరు చల్మల్ సుట్టి సునీల్ అడగండి ఫస్ట్ ఈ మాట. ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఫస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ప్రశ్న అడిగి అప్పుడు నన్ను అడగండి, అప్పుడు చెప్తాను.
ఏదైతే మోడీ సీట్లు తగ్గించుకోవడం, ఇరవై ఒకటి సీట్లు తగ్గించుకున్నారు. ఆయన పదికే పది స్థానాలకే ఆయన గెలుపు ఆల్రెడీ డిసైడ్ అయిపోయిందని సజ్జలు కామెంట్ చేశారు. మీ వచ్చే గెలుపు మీద.
సజ్జల చంద్రబాబు గారు చెప్పారు కండి, బ్రోకర్ మాటలు ఏం పట్టించుకుంటాం. Thank you.